హాయ్ అండి, రేపే అతిపెద్ద పౌర్ణమి పుష్య పౌర్ణమి. పైగా ఇదే రోజు భోగి పండుగ కూడా వచ్చింది. ఇది దక్షిణాయనానికి చివరి రోజు, ధనుర్మాసంలో ఆఖరి రోజు. ఇలా రెండు పర్వదినాలు కలిసి రావటం చాలా విశేషం. ఇది చాలా అరుదైన రోజు. అయితే ఈ రోజు ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈ రోజు ఎవరు ఈ కూరను తినకూడదు. కాదని ఈ కూరను వండినా తిన్న చేతిలో పైసా కూడా మిగలదు. ఆర్థిక సమస్యలు వస్తాయి. 7 జన్మల దరిద్రం పడుతుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఎవ్వరు ఈరోజు ఈ కూరలను తినవద్దు, వండవద్దు. కాదని తింటే పరమ దరిద్రం కలుగుతుంది. దేవతల ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు. ఈ భూమి మీద నరక బాధలు అనుభవించాల్సి వస్తుంది. బాగా కష్టాలు వచ్చి పడతాయి, సమస్యలు ఎదురవ్వాల్సి ఉంటుంది, ఆరోగ్యం పాడవుతుంది. కనుక ఎవరు కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. మరి భోగి పౌర్ణమి కలిసి వచ్చిన ఈ పర్వదినాన తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. పండుగ జరుపుకునే 3 రోజులు సంక్రాంతి పండుగ మొదటి రోజు మనం భోగి పండుగను జరుపుకుంటాం. ఈరోజు భోగి మంటలు వేసుకుంటూ ఉంటారు. దక్షిణాయనంలో సూర్యుడు రోజుకు భూమికి దక్షిణం వైపు కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవ్వటం వలన భూమిపైన బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు తెగ కోసం బగబగ మండే చలి మంటలు వేస్తారు. ఉత్తరాయణ ముందు రోజున చలి విపరీతంగా పెరగటం, ఈ చలిని తట్టుకునేందుకు బగబగ మండే మంటలు దక్షిణాయనంలో ప్రజలు తాము పడే కష్టాలను, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇవ్వమని కోరుకుంటూ భోగి మంటలు వేస్తారు. గో సంస్కృతి పదం నుంచి భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం ఏ దినమైనా శ్రీరంగ స్వామిలో గోదేవి లీనమైన భాగాన్ని పొంది దీనిని సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చింది. పురాణాల గాథ భోగి పండుగ ఆచరణలోకి వచ్చింది. మన పురాణాల గాథ శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కిన పురాణ గాథ మనందరికీ తెలిసింది. అయితే ఆ తర్వాత విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళ రాజుగా ఉండమని ప్రతి సంక్రాంతికి ముందు రోజున పాతాళంలో నుండి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని జరిగింది. బలిచక్రవర్తి రాకను ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని మన పురాణాల్లో చెప్పబడింది. ఇక ఎంతో పవిత్రమైన ఈ రెండు పర్వదినాలు కలిసి వచ్చిన రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ఆ ముగ్గు మీద తప్పనిసరిగా గొబ్బెమ్మలు పెట్టాలి. ఆ గొబ్బెమ్మలను పూలతో అలంకరించండి. ఈరోజు ఎవరైతే ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంటాయో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనధాన్యాలకు లోటు ఉండదు. కనుక ఇంటి ముందు ఈరోజు అందరూ గొబ్బెమ్మలను పెట్టండి. అలాగే ఈరోజు ఎవరు కూడా బయట నుండి ఆవాలను, ఎండు మిరపకాయలను, పంచదారను కొని తెచ్చుకోకూడదు. ఎండు మిరపకాయలను, పంచదారను కొని తెచ్చుకోకూడదు. ఈరోజు ఈ మూడుటిని కొని తెచ్చుకున్న, అప్పుగా తెచ్చుకున్న లేదా ఇరుగుంటి వారి నుండి దగ్గర నుండి తెచ్చుకున్న దరిద్రం పడుతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి, కీడు జరుగుతుంది. కనుక ఎవ్వరు కూడా ఈరోజు ఆవాలను, ఎండుమిర్చి, పంచదారను కొనకండి. అదేవిధంగా ఈ భోగి రోజు మరియు పౌర్ణమి కలిసి వచ్చిన రోజున నిలువ పచ్చళ్ళను తినకూడదు. ఈ రోజు నిలవ పచ్చళ్ళను తింటే సంవత్సరం అంతా కూడా అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. భోగి రోజు వేసే భోగి మంటలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సాధారణంగా ఇది చలికాలం కనుక వెచ్చదనం కోసం భోగి మంటలు వేస్తారని అందరూ అనుకుంటారు. కానీ నిజానికి భోగి మంటలు వెచ్చదనం కోసమే మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసం నిరంతరం ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలు చేస్తారు. వాటిని భోగి మంటల్లో వాడతారు. పిడకలు కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మ క్రిములు నశిస్తాయి, ప్రాణవాయు గాలిలోకి అధికంగా విడుదలవుతుంది. దాని గాలి పీల్చడం వలన ఆరోగ్యానికి మంచిది. గాలిలో అనేక వ్యాధులు వ్యాపిస్తాయి. ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన అనేక రోగాలు పట్టి పీడిస్తాయి. వాటికి ఔషధంగా ఇది పనిచేస్తుంది. పూర్వం భోగి మంటలు పెద్దవిగా రావటానికి అందులో రావి, మామిడి మొదలైన ఔషధ చెట్ల బెరళ్ళు వేసేవారు. అది కాలడానికి ఆవు నెయ్యిని వేసేవారు. అగ్నిహోత్రంలా వేయబడిన ప్రతి 10 గ్రాములకు ఆవు నెయ్యి నుంచి 1 టన్నుల ప్రాణవాయువు విడుదల చేస్తుంది. ఈ ఔషధ మూలికను ఆవు నెయ్యి, ఆవు పిడకలను కాల్చడం వలన విడుదలయ్యే ఆ శక్తివంతమైన గాలి మన శరీరంలోకి 72,000 నాడులను శుద్ధి చేస్తుంది. ఒకరి ఆరోగ్యానికి వస్తే, అనారోగ్యం వస్తే ఔషధం ఇవ్వచ్చు. అదే అందరికీ వస్తే దాదాపు సాధ్యం కాదు. పేదలకు కూడా రావచ్చు. ఇదంతా ఆలోచించిన మన పెద్దలు అందరి కలిసి భోగి మంటలు పాల్గొనే సంప్రదాయాన్ని తెచ్చారు. దాని నుండి వచ్చే గాలిని అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. కులాలకు అతీతంగా అందరూ ఒక చోట చేరడం ప్రజల మధ్య దూరాలను తగ్గిస్తుంది, ఐకమత్యాన్ని పెంచుతుంది. ఇది ఒక రకంగా అగ్నిదేవుడికి ఆదరణ, మరొక రకంగా గాలిని శుద్ధి చేయి వాయువు దేవునికి ఇచ్చిన గౌరవం కూడా. ఈ రోజుల్లో మన ఫ్యాషన్ పేరుతో రబ్బర్ టైర్లను పెట్రోల్ పోసి తగలబెట్టి దానిని విషవాయువును పీలుస్తూ వాతావరణాన్ని కాలుష్యం చేస్తూ ఉన్నాము. మన ఆరోగ్యాన్ని తగలేసుకుంటున్నాం, పర్యావరణాన్ని నాశనం చేస్తూ ఉన్నాం. ఉన్న రోగాలే సరిపోక కొత్త రోగాలను తెచ్చుకుంటున్నాం. ఇక భోగి మంటల్లో పనికిరాని వస్తువులు కాల్చడం అంటూ వింటుంటాం. కానీ పనికిరాని వస్తువు అంటే ఏమిటి? ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు, టైర్లు ఇవేవి కావు. కేవలం పాత చెక్క వస్తువులు వెయ్యాలి. నిజానికి భోగి మంటల్లో కాల్చాల్సింది పాత వస్తువులు కాదు, మనసులోని పనికిరాని అలవాట్లు, చెడు లక్షణాలు. అప్పుడే మనకు ఉన్న పీడలు, మానసిక అనారోగ్యం పోయి విజయాలు వరిస్తాయి. భోగి రోజున స్నానం చేసే నీటిలో కొన్ని రేగి ఆకులను చేతితో నలిపి ఆకులను నీటిలో వేసుకొని కానీ చిటికెడు గల్లులుప్పును కానీ వేసుకొని స్నానం చెయ్యాలి. ఈరోజు ఇలా స్నానం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇలా స్నానం చేస్తే ఒక గంటలో దోషాలు పాపాలు పోతాయి. మీ దశ తిరిగిపోతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అపర ధనయోగ, అపర ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేయటం వలన ఒంట్లోని దరిద్రమంతా, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. మీ ఒంట్లోకి నూతన శక్తి వస్తుంది, నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తుంది. అన్ని దోషాలు పోయి కోటి జన్మల పుణ్యం, మహాపుణ్యం వస్తుంది. మీ ఒంట్లోని రోగాలు అన్నీ పోతాయి. ఇక మీరు ఏ పని చేసినా విజయాన్ని పొందుతారు. దేనికైనా సరే సాధించే శక్తి మీ శరీరానికి వస్తుంది. కాబట్టి అందరూ కూడా భోగి రోజు ఈ విధంగా రేగి ఆకులను కానీ గల్లులుప్పును గాని వేసుకొని స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ పుష్య పౌర్ణమితో కలిసి వస్తున్న భోగి పర్వదినాన ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున దొండకాయను మరియు వంకాయ కూరను వండకూడదు. ఈరోజు ఎవరు ఈ కూరలను వండకూడదు. ఈరోజు ఎవరు ఈ కూరలను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు దొండకాయను మరియు వంకాయను తినకూడదు. కూరల రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, ఏ రూపంలో కూడా ఇవి తినకూడదు. ఈరోజు పొరపాటున కూడా దొండకాయను కానీ వంకాయను కానీ తింటే అసలు అప్పుల పాలైపోతారు. చేతిలో పైసా కూడా మిగలదు. ఆర్థిక సమస్యలు వస్తాయి. మీ కష్టాలు కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఆడవారు దొండకాయను, వంకాయను ఈ కూరలు వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరలను తినవద్దు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినవద్దు. అంటే మాంసము, చికెన్, మటన్, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలా ఏవి కూడా ఇలాంటివి ఏవి కూడా ఏమీ తినకూడదు. సోమవారంతో కలిసి వచ్చింది. అందరూ ఖాళీగా ఉంటారు. పిల్లలు, మగవారు ఇలా ఇంట్లో అందరూ ఖాళీగా ఉంటారు. ఇంట్లో ఖాళీగా ఉంటారు కనుక వారు తినడానికి ఆ రోజు నాన్ వెజ్ వండి పెడుతూ ఉంటారు. ఆడవారు చికెన్, మటన్, రొయ్యలు, పీతలు ఇలా ఆదివారం రోజు ఏదో ఒకటి తెచ్చుకొని ఇంట్లో అందరూ కూడా తినడం సహజం. మిగిలిపోయిన పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకొని మళ్ళీ సోమవారం కూడా తింటారు. మామూలు సోమవారాల్లో ఇలా చేసిన తప్పేమీ లేదు. కానీ ఈ సోమవారం భోగి మరియు పౌర్ణమి కలిసి వచ్చాయి కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. ఈరోజు నూడిల్స్, ఈరోజు నాన్ వెజ్ అయినా పర్వాలేదు. ఆదివారం రోజు దాచిన నాన్ వెజ్ అయినా ఏదైనా సరే ఈరోజు మాంసాన్ని అస్సలు తినకూడదు. నాన్ వెజ్ తినకూడదు అంటే కేవలం నాన్ వెజ్ కూరలు తినకూడదు ఉంటే సరిపోతుంది. బిర్యానీలు, పిజ్జాలు, పకోడీలు, ఫ్రైడ్ రైస్, నూడిల్స్లు ఇలా ఏ రూపంలో కూడా నాన్ వెజ్ తినకూడదు. సాయంత్రం అవ్వగానే చాలామంది నూడిల్స్ బండి దగ్గరకు వెళ్ళి ఏదో ఒకటి తినేస్తారు. కానీ ఈరోజు చికెన్ నూడిల్స్, మంచూరియాలు, చికెన్ వింగ్స్, చికెన్ మోమోస్ ఇలా నాన్ వెజ్ కనిపించినవి ఏమీ కూడా తినవద్దు. కావాలంటే వెజ్ ఐటమ్స్ తినవచ్చు. వెజ్ ఐటమ్స్ అంటే వెజ్ బిర్యానీలు, మిరపకాయ బజ్జీలు, పానీపూరీలు ఇలాంటివి శాకాహారాలు తినవచ్చు. కానీ మాంసాహారం తినవద్దు. కనీసం గుడ్డును కూడా తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే మాంసాహారం తింటే జన్మలో జన్మ జన్మల దరిద్రం పడుతుంది. ఇదే మీరు దేవతల కోపానికి గురి అవుతారు. ఉదర సమస్యలు వస్తాయి. కనుక ఈరోజు ఎవరు నాన్ వెజ్ తినకూడదు. దొండకాయ, వంకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈ భోగి రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం దరిద్రం అనుభవిస్తారు, అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు. భవిష్యత్తులో అనేక సమస్యలు ఎదురవ్వాల్సి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. చేతిలో పైసా కూడా మిగలదు. 7 జన్మల దరిద్రం పడుతుంది. కాబట్టి ఈ పౌర్ణిమ భోగి రోజు అందరూ కూడా ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. మరి తెలుసుకున్నారు కదా, భోగి రోజు ఈ కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.